Welcome to IQ channel. వృశ్చిక రాశి వారికి జూన్ 1వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశివారు ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి భూములు కొనుగోలు విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ఈ రాశివారు మంచి తెలివితో నైపుణ్యంతో ఉండడం వలన కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కొన్ని ఒత్తిళ్లకు గురయ్యే అవకాశం ఉంది. స్నేహితులతో బంధువులతో కొన్ని వివాదాలు ఎదుర్కొనే సమయంగా ఉంది. ఆర్థికంగా నామమాత్రంగా ఉంటుంది. ఆదాయానికి సమానంగా ఖర్చు చేస్తారు. ఆరోగ్యం మరియు బంధువుల విషయంలో ఎక్కువ ఖర్చులు చేస్తారు. ఉద్యోగస్తులకు సమయస్ఫూర్తితో ఉండండి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి నామమాత్రపు లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులు శ్రద్ధ వహించడం మంచిది. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. కొన్ని వివాదాలు ఏర్పడే సమయమని చెప్పవచ్చు. ఎక్కువగా ప్రయాణాలు జరుగుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.